బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. జిఆర్ ఫామ్ హౌస్ లో బర్త్డే పార్టీ పేరుతో పెద్ద ఎత్తున రేవ్ పార్టీని నిర్వహించారు. ఈ రేవ్ పార్టీలో మందుతో పాటు పెద్ద ఎత్తున డ్రగ్స్ వాడినట్లు గుర్తించారు. జిఆర్ ఫామ్ హౌస్ అనేది హైదరాబాద్ కు చెందిన గోపాల్ రెడ్డికి చెందినదిగా పోలీసుల విచారణలో తేలింది. రేవ్ పార్టీలో పోలీసులకు డ్రగ్స్, కొకైన్ లభ్యమయ్యాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే అధికంగా ఉన్నట్లు బెంగళూరు పోలీసులు గుర్తించారు. రేవ్ పార్టీలో తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన వారు ఉన్నట్లు గుర్తించారు. రేవ్ పార్టీలో ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి పేరును పేరుతో పాస్ ఉన్న కారు సైతం లభ్యమైంది. ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ಒಂದು ಪರಿಶೀಲನೆ ಕೂಡ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಕೂಡ ಮಾಡಿದ್ರು ಅನ್ನುವಂಥ ಮಾಹಿತಿ ಕೂಡ ಸಿಗ್ತಾ ಇದೆ.
Triple zero two last.
ವೀಕ್ಷಣೆ ಮಾಡ್ತಾ ಇರ್ಬೋದು. ಆ ಒಂದು ರೈಡ್ ನ ನಂತರ ಅವ್ರನ್ನ ಕರ್ತರ್ತಾರಂತದ್ದು ರಾತ್ರಿ ತಡರಾತ್ರಿ ಒಂದು
ಸಿಸಿಬಿ ಅಧಿಕಾರಿಗಳು ಡಾಗ್ ಸ್ಕ್ವಾಡ್ನ ಸಮ್ಮುಖದಲ್ಲಿ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದವರನ್ನ ಕರ್ತಂದು ಅವರನ್ನ ಹೇಳಿಕೆ ಪಡೆಯುವಂತ ಕೆಲಸವನ್ನು ಜೊತೆಗೆ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದವರು ಯಾವ ರೀತಿಯಾಗಿ
ಅವ್ರನ್ನ ಜನರನ್ನ ಕರೆಸಿ ಒಂದು ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿ ಕೂಡ ಮಾಡಿದ್ರು ಅನ್ನುವಂಥ ಮಾಹಿತಿ ಕೂಡ ಸಿಗ್ತಾ ಇದೆ.
Triple zero two last.
ವೀಕ್ಷಣೆ ಮಾಡ್ತಾ ಇರ್ಬೋದು. ಆ ಒಂದು ರೈಡ್ ನ ನಂತರ ಅವ್ರನ್ನ ಕರ್ತರ್ತಾರಂತದ್ದು ರಾತ್ರಿ ತಡರಾತ್ರಿ ಒಂದು
ಸಿಸಿಬಿ ಅಧಿಕಾರಿಗಳು ಡಾಗ್ ಸ್ಕ್ವಾಡ್ನ ಸಮ್ಮುಖದಲ್ಲಿ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದವರನ್ನ ಕರ್ತಂದು ಅವರನ್ನ ಹೇಳಿಕೆ ಪಡೆಯುವಂತ ಕೆಲಸವನ್ನು ಜೊತೆಗೆ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದವರು ಯಾವ ರೀತಿಯಾಗಿ
ಅವ್ರನ್ನ ಜನರನ್ನ ಕರೆಸಿ
రేవ్ పార్టీలో పలువురు తెలుగు టీవీ నటీనటులు, మోడళ్లు పట్టుబట్టారు. ఓ వ్యాపారవేత్తకు చెందిన ఫామ్ హౌస్ లో బర్త్డే పార్టీ ఇచ్చినట్లు సమాచారం అందుకున్న పోలీసులు దాడి చేశారు. తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన టీవీ నటీనటులు, మోడళ్లు ఇందులో పాల్గొన్నారు. దాదాపు వంద మందికి పైగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇదే పార్టీకి వచ్చిన ఓ కారులో ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే పాస్ దొరికింది. పార్టీలో పలు రకాల డ్రగ్స్ వాడినట్లు పోలీసులు గుర్తించారు. పదిహేడు గ్రాముల ఎండిఎంఏ పిల్స్, కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. ఫామ్ హౌస్ పరిసరాల్లో జాగ్వా, బెంజ్ సహా ఖరీదైన పదిహేను కార్లను జప్తు చేశారు. ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ಅವರನ್ನ ಕರ್ತಂದು ಅವರನ್ನ ಹೇಳಿಕೆ ಪಡೆಯುವಂತ ಕೆಲಸವನ್ನು ಜೊತೆಗೆ ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿದ್ದವರು ಯಾವ ರೀತಿಯಾಗಿ
ಅವ್ರನ್ನ ಜನರನ್ನ ಕರೆಸಿ ಒಂದು ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗಿ ಕೂಡ ಮಾಡಿದ್ರು ಅನ್ನುವಂಥ ಮಾಹಿತಿ ಕೂಡ ಸಿಗ್ತಾ ಇದೆ.
Triple zero two last.
ವೀಕ್ಷಣೆ ಮಾಡ್ತಾ.
మరోవైపు Bangalore rave పార్టీలో తాను పాల్గొన్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని నటి హేమ అన్నారు. తాను హైదరాబాద్లోనే ఉన్నానని, అనవసరంగా తనను ఇందులోకి లాగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్,
తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన యువకులు హైదరాబాద్ హైదరాబాద్కు సంబంధించిన కొంతమంది, ఇటు ఆంధ్రాకు సంబంధించిన కొంతమంది బెంగళూరులో రేవ్ పార్టీ నిర్వహిస్తుండగా పోలీసులు పక్కా సమాచారంతో వారిపైన రైడ్స్ చేసి పట్టుకున్నారు. అయితే ఇందులో చూస్తే మాత్రం సినిమా ఇండస్ట్రీతో పాటు పలు రాజకీయ ప్రముఖులకు సంబంధించిన వ్యక్తులుగా ఉన్నట్లుగా గుర్తించారు. అయితే ముఖ్యంగా ఒక బర్త్డే పార్టీకి సంబంధించి పూర్తిగా అందులో ఒక ఫామ్ హౌస్లో ఒక హైదరాబాద్ వాసి అరేంజ్ చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. ఆ బర్త్డే పార్టీ నేపథ్యంలో ఇటు మందు ఇటు మందుతో పాటు ఇటు కొకైన్ సంబంధించిన యొక్క డ్రగ్స్ను కూడా పూర్తిగా ఏర్పాటు చేశారు. డ్రగ్స్ ఏర్పాటు చేసి అక్కడ యొక్క రేవ్ పార్టీ కూడా నిర్వహిస్తున్నారు. అయితే రేవ్ పార్టీ నిర్వహిస్తున్న పక్కా సమాచారంతోనే ఎలక్ట్రానిక్ సంబంధించిన పోలీసులు ఒక్కసారి అక్కడ రైడ్స్ చేసి పట్టుకున్నారు. పట్టుకున్న నేపథ్యంలో అక్కడ మద్యం బాటిల్తో పాటు కొకైన్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇందులో మాత్రము తెలుగు సంబంధించిన సినిమా ప్రముఖులు ఉన్నట్లుగా దీనికి సంబంధించి కొంత వార్తలు కూడా వస్తున్నాయి. అయితే వారి పేర్లను మాత్రము పోలీసులు చాలా రహస్యంగా ఉంచుతున్నారు, విచారణ కూడా కొనసాగిస్తున్నారు. అయితే నటి సంబంధించిన సినిమా నటి హేమ పేరు కూడా అక్కడ ఉన్నట్లుగా దీనికి సంబంధించి పూర్తిగా ఊహాగానాలు కూడా వినిపించాయి. అయితే దీనిపైన ఆ యొక్క సినిమా ఆ నటి హేమ కొద్దిసేపటి క్రితం ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. తాను హైదరాబాద్ ఒక ఫామ్ హౌస్లో ఉన్నాను, బెంగళూరుతో తనకు రేవ్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. కావాలనే కొంతమంది యొక్క సోషల్ మీడియాలో తన పేరును ఇట్లా ట్రోల్ చేస్తున్నారు, ఆ యొక్క ట్రోల్ని ఎవరు నమ్మొద్దు, తను హైదరాబాద్లోనే సేఫ్గా ఉన్నానని మాత్రం ప్రధానంగా ఏంటో ఆ నటి హేమ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే జిఆర్ ఫామ్ హౌస్ సంబంధించిన నేపథ్యంలో చూస్తే మాత్రము ఇది హైదరాబాద్ సంబంధించిన గోపాల్ రెడ్డిగా ఇటు బెంగళూరు పోలీసులు గుర్తించారు. అప్పుడప్పుడు ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన యువకులు అక్కడికి వెళ్ళి పార్టీ చేసుకునే విధంగా దీనికి సంబంధించి పూర్తిగా యొక్క ఫామ్ హౌస్ ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఎందుకంటే చాలాసార్లు కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన యువకులు అక్కడికి వెళ్ళి ఆ ఫామ్ హౌస్లో పార్టీలు నిర్వహించుకొని మళ్ళీ తిరిగి వచ్చేవారని చెప్పి కూడా చాలాసార్లు కూడా దీనికి సంబంధించి పోలీసులు దర్యాప్తులు కూడా వెల్లడైంది. అయితే నిన్న ఒక వాసు సంబంధించిన ఒక వ్యక్తి బర్త్డే నే పార్టీ నేపథ్యంలోనే నిన్న చాలామంది అక్కడికి యువతి యువకులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళారు. రాత్రి యొక్క పార్టీ కూడా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా పోలీసులు రైడ్స్ కూడా నిర్వహించారు. ఎందుకంటే పక్కా సమాచారంతోనే యొక్క బెంగళూరు పోలీసులు రైడ్స్ నిర్వహించగా వంద మందికి పైగా కూడా దీనికి సంబంధించి ఇటు పోలీసులు కూడా అదుపులోకి కూడా తీసుకున్నారు. మరోవైపు చూస్తే కాకానికి సంబంధించిన యొక్క స్టిక్కర్, ఎమ్మెల్యే కాకానికి సంబంధించిన స్టిక్కర్ కారును కూడా పోలీసులు కనుగొన్నారు. అయితే ఎమ్మెల్యే కాకానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, లేకపోతే అతనికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరు ఉన్నారా అనే దానిపైన కూడా పోలీసులు పూర్తిగా ఆరా తీస్తున్నారు. అయితే కాకాని మాత్రము తనకు అక్కడ ఉన్న స్టిక్కర్కి ఎలాంటి సంబంధం లేదు, ఆ స్టిక్కర్ ఉన్న కారు ఎవరితో కూడా తనకు తెలియదని చెప్పి కూడా దీనిపైన కాకాని స్పందించారు. ఎందుకంటే తన స్టిక్కరు ఎవరైతే పెట్టుకున్నారో వారిపైన చర్యలు తీసుకోవాలి, అసలు వారికి స్టిక్కర్ ఎలా వెళ్ళింది అనే దానిపైన కూడా పోలీసులు దర్యాప్తు చేయాలని చెప్పి కూడా కాకాని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే హైదరాబాద్లో మాత్రం పోలీసులు ఇటు టైట్గా సంబంధించిన సెక్యూరిటీ ఏర్పాటు చేయడము, ఎందుకంటే ఎక్కడ ఇలాంటి పార్టీలు నిర్వహించిన వెంటనే వారిని అదుపులోకి తీసుకోవడం, ఈ యొక్క నేపథ్యంలో హైదరాబాద్లో పోలీసులు అలర్ట్గా ఉన్న నేపథ్యంలోని ఈ యొక్క rave party birthday party to బెంగళూరుకు షిఫ్ట్ చేసినట్లుగా దీనికి సంబంధించి కొంత సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్తో పాటు నగర శివార్లో ఎక్కడ రేవ్ పార్టీ చేసినా పోలీసులు వెంటనే అక్కడ వెళ్ళి అదుపులోకి తీసుకుంటున్నారు. నేపథ్యంలో ఇలాంటి సమాచారం ఉంటుందని ఈ యొక్క పార్టీని మాత్రం బెంగళూరు షిఫ్ట్ చేస్తే చాలా సేఫ్ జోన్లో ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి అక్కడ యొక్క గోపాల్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ ఉంది, అక్కడ నిర్వహించుకోవచ్చు అని చెప్పి కూడా హైదరాబాద్ సంబంధించిన ఒక వ్యక్తి పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. లక్షల రూపాయలు తీసుకొని మరి యొక్క ఏర్పాటు చేసినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే గోపాల్ రెడ్డికి సంబంధించిన వ్యక్తి ఎవరనేది దానిపైన కూడా పోలీసులు ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే హైదరాబాద్ సంబంధించిన గోపాల్ రెడ్డి ఎవరు, అయితే ఈ యొక్క ఫామ్ హౌస్ అక్కడ ఎందుకు నిర్మించుకోవాల్సి వచ్చింది, అంటే ఇలాంటి రేవ్ పార్టీలు ఇప్పటికీ ఎన్ని నిర్వహించారు అనే దానిపైన కూడా పూర్తిగా బెంగళూరు పోలీసులు పూర్తిగా దర్యాప్తు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఇందులో ఇంకా ప్రముఖులు ఎవరెవరు ఉన్నారనే దానిపైన కూడా ఇంకా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించి
పవన్, నటీ నటులు మాత్రమే ఉన్నారా లేకపోతే ఇంకెవరైనా బడా పారిశ్రామికవేత్తలు కానీ బిజినెస్ మెన్స్ కానీ వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నట్టుగా తెలుస్తుందా?
అయితే ముఖ్యంగా మనం చూసినట్లయితే రేవ్ పార్టీ నిర్వహిస్తే సినిమా సంబంధించిన ఇండస్ట్రీ వ్యక్తులు కావచ్చు, బడా వ్యాపారులు కావచ్చు, రాజకీయ నాయకులు వీరి యొక్క మాత్రమే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ పార్టీ నిర్వహించేది రేవ్ పార్టీ కాబట్టి చాలా కాస్ట్లీ పార్టీ ఉంటుంది. ఇక్కడ మాత్రము చాలా డబ్బున్న వ్యక్తులు, సంపన్నులు మాత్రమే ఈ యొక్క పార్టీలో పాల్గొంటారు. కాబట్టి ఇందులో మాత్రము మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే సినిమా యొక్క సంబంధించిన ప్రముఖులతో పాటు సినీ తారలు, ఆ యొక్క వ్యాపారవేత్తలకు సంబంధించిన కొడుకులు, ఇటు రాజకీయ రాజకీయ నాయకుల ప్రముఖుల కొడుకులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే పోలీసులు మాత్రము ఈ యొక్క దర్యాప్తు నేపథ్యంలో వారి పేర్లను మాత్రం బయటికి పెట్టలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దర్యాప్తు తర్వాత పూర్తిగా ఈ యొక్క మీడియాకు ఎవరెవరు ఉన్నారో వారికి సంబంధించిన వివరాలని చెప్తామని చెప్పి మరోవైపు బెంగళూరు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి బెంగళూరులో ఈ యొక్క రేవ్ పార్టీకి సంబంధించిన నేపథ్యంలో పూర్తిగా ఇక్కడ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇంకా సంచలనంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే టు హేమ పేరు కూడా బయటకు వచ్చింది. కానీ హేమ మాత్రం ఒక రిలీజ్ కూడా చేసింది వీడియో, తనకు ఈ యొక్క రేవ్ పార్టీకి సంబంధం లేదని. మరోవైపు చూస్తే కాకానికి సంబంధించిన అక్కడ స్టిక్కర్ ఉన్న కారు కూడా బయటపడింది. అయితే ఆ కాకాని కూడా తనకు సంబంధం లేదని చెప్తున్నారు. ఇంకా ఇలాంటి యొక్క వ్యక్తులు ఇంకా ఎవరెవరు ఉన్నారు, వారి పేర్లకు సంబంధించిన యొక్క వివరాలు కూడా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. ఎందుకంటే ఇప్పటికే అర్ధరాత్రి ఒక్కసారిగా యొక్క పోలీసులు రైడ్స్ చేసి మరి వీరిని అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి దీనికి సంబంధించి కొంతమంది డీటెయిల్స్ చెప్పడానికి కూడా పోలీసులకు సుముఖం వ్యక్తం చేస్తలేరు. ఎందుకంటే డీటెయిల్స్ చెప్తే తమ వివరాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి అని చెప్పి ప్రధానంగా కొన్ని కొంతమంది యొక్క పేర్లు చెప్పడానికి కూడా భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది సంపన్న కొడుకులు ఉంటే వారికి సమాజంలో మంచి పేరు ఉంటుంది. కానీ వాళ్ళ కొడుకులు ఇలా చేస్తారని చెప్పి కూడా తెలిస్తే మాత్రము పూర్తిగా సమాజమే వారి ముందు ఒక వారి ముందు వారు సమాజం ముందు తలదించుకునేలా ఉంటుంది. కాబట్టి వారి కొడుకులు కూడా ఈ యొక్క పేర్లు చెప్పడానికి వెనుక పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే బెంగళూరులో రేవ్ పార్టీ మాత్రం పూర్తిగా సంచలనం సృష్టిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు చాలా మంది ఉన్నట్లుగా తెలుస్తుంది.
పవన్, అసలు ప్రముఖంగా కాకాని పేరు మాత్రమే ఎందుకు పర్టికులర్గా వినిపిస్తోంది? ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అండ్ కాకాని అయ్యుండి కూడా, అంటే ఆయన కార్ని కానీ ఆయన స్టిక్కర్ని కానీ వేరే వాళ్ళు వాడుకోవడానికి వీలు లేదు, ఆ రైట్స్ కూడా లేవు కదా. మరి కాకాని అలా ఎలా చెప్తున్నారు నాకు సంబంధం లేదు అని? మరి అంటే ఆయన కారు వేరే వాళ్ళు వాడుకున్నారు అనుకోవచ్చు కదా.
అయితే ముఖ్యంగా చూస్తే చాలామంది కూడా ఆంధ్ర నుంచి రేవ్ పార్టీకి అక్కడికి వెళ్ళారు. అయితే రేవ్ పార్టీకి వెళ్ళిన సందర్భంలో కాకానికి సంబంధించిన స్టిక్కరు ఉన్న కారును కూడా ఇటు పోలీసులు ఈ యొక్క దర్యాప్తులో గుర్తించారు. అయితే ఈ యొక్క కారులో ఎవరు వచ్చారు అనేది మాత్రం ప్రధానంగా తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే కాకాని స్టిక్కర్ ఉన్న కారు యొక్క బయటికి రావడంతో కాకాని స్వయంగా తనకు సంబంధం లేదు, తన కుటుంబ సభ్యులు ఎవరు కూడా వెళ్ళలేదని మాత్రం ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే స్టిక్కరు కాకాని నుంచి ఎలా బయటికి వెళ్ళింది, అయితే ఇతర వ్యక్తులు ఎవరైనా ఇచ్చారా, దీనికి సంబంధించి ఇచ్చిన నేపథ్యంలో వారు స్టిక్కర్ పెట్టుకున్నారా, లేకపోతే కాకానికి సంబంధించిన కుటుంబ సభ్యుల కారే అది అని చెప్పి తెలుస్తుందా అనేది మాత్రం ఇంకా పోలీసుల దర్యాప్తులో వెల్లడి కావాల్సి ఉంది. ప్రజెంట్ మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే కాకానికి సంబంధించిన కారే వెళ్ళినట్లుగా ఇటు మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి పోలీసులు కూడా దర్యాప్తు కూడా చేస్తున్నారు. కొంతమంది కాకాని కార్లోనే ఇక్కడ ఆంధ్ర నుంచి కూడా పూర్తిగా అక్కడికి బెంగళూరుకు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అదే కార్లో ట్రావెలింగ్ చేస్తూ మరీ వెళ్ళినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి చూస్తే ఈ యొక్క
పవన్ పవన్ ఇప్పటి వరకు జరుగుతున్న దర్యాప్తులో కానీ ఇప్పటి వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో పోలీసులు అంటే ఇంకేమైనా ఆసక్తికరమైన విషయాలు చెప్పారు? రేవ్ పార్టీకి సంబంధించి అసలు ఎప్పటి నుంచి ప్లాన్ చేశారు ఏంటనే విషయాలు బయటకు వచ్చాయా?
అయితే ఈ యొక్క రేవ్ పార్టీలో వాసు అనే ఒక వ్యక్తి బర్త్డేకి సంబంధించి పూర్తిగా అరేంజ్మెంట్లు అయినట్టుగా పోలీసులు కనుక్కున్నారు. అయితే నిన్న అర్ధరాత్రి వరకు కూడా ఈ యొక్క రేవ్ పార్టీ నిర్వహిస్తుండగా చుట్టుపక్కల సంబంధించి కావచ్చు, అంతేకాకుండా పోలీసులకు పక్కా సమాచారంతోనే ఈ యొక్క రైడ్స్ నిర్వహించిన నేపథ్యంలో వంద మందికి పైగా కూడా పట్టుబడ్డారు. అయితే పట్టుబడ్డ నేపథ్యంలో చాలామంది కూడా సినిమా సంబంధించి కావచ్చు, బడా వ్యాపారులు కావచ్చు, సినిమా ప్రముఖులు కావచ్చు, వారంతా కూడా ఉండడంతో వారు ఎప్పటికప్పుడు ఇక పోలీసులు రైడ్ చేయడంతో వారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా యొక్క సమాచారం అందించారు. అయితే ఎక్కడి నుంచి కూడా వారు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎవరైతే యొక్క ప్రముఖుల కొడుకులు ఉన్నారో వారంతా కూడా పక్కకు తప్పించడానికి కూడా ప్రయత్నించినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే మాత్రం పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఇందులో ఒక్కొక్కరిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, వారి సన్ ఆఫ్ ఎవరు, వారి యొక్క ఇంటి అడ్రస్ ఏంది, అసలు వాసుకి యొక్క రేవ్ పార్టీకి వీళ్ళకి సంబంధం ఏముంది, అయితే ఎవరెవరు యొక్క డ్రగ్స్ సేవించారు, డ్రగ్స్ ఎలా తీసుకొచ్చారు, అయితే ఇటు హైదరాబాద్ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చారా, లేకపోతే గోవా నుంచి తీసుకొచ్చారా, లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి ఇంత పెద్ద మొత్తంలో అంటే ఎంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఇప్పటి వరకు వాడారు, అయితే పోలీసులు ఇంకా డ్రగ్స్ ఎంత స్వాధీనం చేసుకున్నారు, మద్యం బాటిల్ కావచ్చు, ఈ యొక్క మద్యం బాటిల్స్ ఎక్కడ కొనుగోలు చేశారు, ఇంత పెద్ద మొత్తంలో మద్యం బాటిల్ గోవా నుంచి తీసుకొచ్చారా, ఇతర దేశాల నుంచి తీసుకొచ్చారా, పూర్తిగా మినిట్ టు మినిట్ మొత్తం ఓవరాల్గా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క దర్యాప్తు ఇన్వెస్టిగేషన్ కొంత సమయం పడుతుంది. ఆ సమయం తర్వాత పూర్తిగా పోలీసులు తామే యొక్క విషయాలన్నీ కూడా బయట పెడతాము, ఇందులో ఎవరెవరు ఉన్నారో వారికి సంబంధించి పేర్లన్నీ కూడా వెల్లోకి అంటే వారి పేర్లకు సంబంధించి ప్రెస్ మీట్లో కూడా రిలీజ్ చేస్తామని చెప్పి కూడా మరోవైపు బెంగళూరు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే వారిని సేవ్ చేయడానికి ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన బడా నాయకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క టీము ఇప్పటికే బెంగళూరుకు వెళ్తున్నట్లుగా సమాచారం ఉంది. ఎందుకంటే ఈ యొక్క విషయం తెలియగానే ఈ యొక్క వారి యొక్క ఎవరైతే ఉన్నారో వారిని పక్కకు తప్పించేందుకు కూడా ఇక్కడి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కొంతమంది అక్కడికి బెంగళూరుకి ఇప్పటికే చేరుకున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే వారిని తప్పిస్తే వారి పేరు మాత్రం వెల్లోకి వచ్చే అవకాశం ఉండదు కాబట్టి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ సంబంధించిన నేపథ్యంలో కొంతవరకు వారి పేరును పక్కకు తప్పిస్తే తాము సేఫ్గా ఉంటామని చెప్పి కూడా కొంతమంది భావించిన తరుణంలో చాలామంది ఒక టీంను కూడా బెంగళూరుకు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి చూస్తే మాత్రము రేవ్ పార్టీ టు హైదరాబాద్తో పాటు టు హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ యొక్క మూడు కమిషనరేట్లు ఎక్కడ కూడా రేవ్ పార్టీ నిర్వహించడానికి పోలీసులు పక్కా సమాచారంతోనే ఎక్కడ కూడా జరగకుండా చూస్తున్నారు. కాబట్టి ఈ యొక్క రేవ్ పార్టీ టు హైదరాబాద్ నుంచి కూడా పూర్తిగా బెంగళూరు కూడా షిఫ్ట్ అయిందని చెప్పి కూడా మనము చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
పవన్, అసలు పార్టీలో లేని వాళ్ళ పేర్లు ఎందుకు బయటికి వస్తున్నాయి? ఎందుకంటే ప్రముఖంగా కాకాని కానీ లేకపోతే నటి హేమ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అంతకుముందు డ్రగ్స్ కేసులో కూడా చాలా మంది పేర్లు బయటికి వచ్చినప్పటికీ కూడా వాళ్ళు అసలు ఎవరు మేము డ్రగ్స్ తీసుకోలేదు, లేకపోతే అనవసరంగా మా పేర్లు బయట పెడుతున్నారు అన్న అన్నప్పుడు తర్వాత వెలుగులోకి వచ్చిన విషయాలు అవన్నీ నిజంగానే ఉన్నాయి. వాళ్ళందరూ డ్రగ్స్ తీసుకున్న విషయాలు నిజంగానే బయటకు వచ్చేసాయి. సో అది ట్రూ అని తెలిసిపోయింది. బట్ ఇప్పుడు కూడా ప్రముఖంగా వీళ్ళిద్దరి పేర్లు కూడా బాగా వినిపిస్తున్నాయి అండ్ మేం కాదు అని చెప్పి వీళ్ళు కూడా సమర్థించుకుంటున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉండొచ్చు అంటారా?
అయితే నటి హేమకు సంబంధించి మాత్రమే పూర్తిగా ఊహాగానాలు వినిపించాయి. ఎందుకంటే అక్కడ నటి హేమ ఉన్నట్లుగా దీనికి సంబంధించి ఇటు పూర్తిగా ఈ యొక్క వారి సమాచారము యొక్క స్ప్రెడ్ కావడంతో ఈ యొక్క నటి హేమ ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. ఎందుకంటే తనకు సంబంధం లేదని చెప్పి ప్రధానంగా ఇందులో ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. తన హైదరాబాద్లో ఒక ఫామ్ హౌస్లో ఉన్నాను, తను సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేసింది. దాని తర్వాత కాకానికి సంబంధించి చూస్తే మాత్రం అక్కడ స్టిక్కర్ ఉన్న కారు ఇటు పోలీసులు గుర్తించారు కాబట్టి అందులో కాకానికి సంబంధించిన స్టిక్కర్ కాబట్టి వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వారి సన్నిహితులు కావచ్చు, ఎవరో ఒకరు వచ్చి ఉంటారని మాత్రం ప్రధానంగా ఉంది. కానీ ఈ యొక్క దీనిపైన కాకాని తనకు స్టిక్కర్కి సంబంధం లేదంటే మాత్రము దీన్ని పోలీసులు ఒప్పుకోరు. ఎందుకంటే తన వద్ద నుంచే ఈ యొక్క స్టిక్కర్ ఉన్న కారు వెళ్తుంది కాబట్టి ఈ యొక్క స్టిక్కర్ ఉన్న వెహికల్ తన వద్దే ఉంటుంది కాబట్టి, లేకపోతే ఈ యొక్క స్టిక్కరు తన సన్నిహితుల కన్నా ఇచ్చి ఉండాలి. అయితే ఈ రెండింటిలో ఏదో ఒకటి జరగాలి కాబట్టి సన్నిహితులు ఎవరికైతే ఇచ్చారో వారు అక్కడికి వెళ్ళినట్లుగా దీనికి సంబంధించి మనం భావించవచ్చు. మొత్తానికి చూస్తే కాకాని స్టిక్కర్కి మాత్రము కాకానికి సంబంధం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే తనకు తెలియకుండా ఇలాంటి స్టిక్కర్స్ బయటి వ్యక్తులకు వెళ్ళవు. కేవలం కాకానికి సంబంధించిన కుటుంబ సభ్యులకు కావచ్చు, తన అత్యధికంగా సన్నిహితంగా ఉన్న వ్యక్తులకు మాత్రమే ఈ యొక్క స్టిక్కరు కాకాని నేరుగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీనికి సంబంధించి దీన్ని మ్యానిపులేట్ చేయడానికి ఎక్కడ కూడా వీలుండదు. కాబట్టి కాకానికి ఈ స్టిక్కర్ ఎవరిచ్చారో అని మాత్రము పూర్తిగా తెలిసి ఉంటుంది. కానీ ఈ యొక్క ప్రచారం యొక్క వెలుగులోకి రావడంతో స్టిక్కరు తనకు సంబంధం లేదని మాత్రమే చెప్తున్నారు. కానీ అతనికి ఖచ్చితంగా సంబంధం ఉంటుంది అనేది మాత్రము ప్రధానంగా పోలీసులు కూడా భావిస్తున్నారు. కాబట్టి ఇందులో మాత్రం దర్యాప్తు జరుగుతుంది. ఇందులో ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అందరినీ యొక్క విచారణ కొనసాగిస్తాము. పూర్తిగా ఇందులో ఎవరైతే ఉన్నారో వారి పైన కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాము. ఎన్డీపీసీ యాక్ట్ కూడా వారిపైన కేసు నమోదు చేస్తాము. ఎందుకంటే డ్రగ్స్ ఒక స్పాట్లో ఉంది కాబట్టి ఒక డ్రగ్స్ సంబంధించిన ఎన్డీపీసీ యాక్ట్ కూడా నమోదు చేసి అందరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము, ఈ యొక్క శిక్షలు కూడా విధిస్తామని చెప్పి ప్రధానంగా పోలీసులు కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటికే వీరు ఎవరైతే డ్రగ్స్ సేవించారో వారి రక్త నమూనాలు కూడా చెక్ చేస్తారు. రక్త నమూనాలు చెక్ చేసిన దాని తర్వాత వారిపైన ర్యాపిడ్ యొక్క టెస్ట్ కూడా చేస్తారు. ర్యాపిడ్ టెస్ట్ తీసుకుంటే మాత్రము ఇమీడియట్ వారి యొక్క డ్రగ్స్ సేవిస్తే పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో వారి యొక్క రిజల్ట్ కూడా బయటకు వస్తుంది. డ్రగ్స్ సేవించిన వారికి సంబంధించి చూస్తే ఆ యొక్క టెస్ట్ కూడా నిర్వహించేందుకు కూడా పోలీసులు ఇప్పటికే సిద్ధమయ్యారు. కొంతమంది రక్త నమూనాలు కూడా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే బెంగళూరు సంబంధించిన రేవ్ పార్టీ మాత్రము చాలా అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు జరుపుతున్నారు. మొత్తానికి చూస్తే ఇటు హైదరాబాదు ఇటు ఆంధ్రాకు సంబంధించిన లింకులు మాత్రము వెలుగులోకి వచ్చినట్లుగా మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది.
పవన్, అయితే ఈ దర్యాప్తులో పాస్పోర్ట్ కూడా దొరికింది అంటున్నారు, దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఉన్నాయా?
అయితే పాస్పోర్ట్కి సంబంధించి నేపథ్యంలో చూస్తే ఒక కారులో మద్యం సీసాలతో పాటు ఒక కార్ని చెక్ చేయగా అందులో ఒక పాస్పోర్ట్ కూడా దొరికింది. పాస్పోర్ట్తో పాటు కొన్ని డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఒక పాస్పోర్ట్కి సంబంధించిన నేపథ్యంలో ఆ పాస్పోర్ట్ ఎవరైతే ఉంది ఆ యొక్క దానిపైన కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే ఆ పాస్పోర్ట్ గిటా దీనికి సంబంధించి చెక్ చేస్తే ఇతర దేశాల నుంచి ఇక్కడికి ఈ యొక్క పార్టీకి హాజరయ్యారా లేకపోతే దీనికి సంబంధించి అన్ని యొక్క వివరాలు కూడా వెలుగులోకి వస్తాయి కాబట్టి ఈ యొక్క పాస్పోర్ట్ను కూడా పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం ఓవరాల్గా ఈ యొక్క ఆ యొక్క బెంగళూరు సంబంధించిన రేవ్ పార్టీని పూర్తిగా మినిట్ టు మినిట్ అసలు ఎవరు అను యొక్క అరేంజ్మెంట్ చేశారు, దాని తర్వాత ఎవరు ఎక్కడెక్కడ ఎవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చారో, యొక్క అందరు ఎక్కడ కలుసుకున్నారు, కలుసుకున్న దాని తర్వాత ఎవరెవరు మద్యం తాగారు, కుక్కైన్ ఎవరెవరు తీసుకున్నారు, ఎవరెవరు లేడీస్ వచ్చారు, లేడీస్తో ఎవరైనా స్పెండ్ చేశారా, స్పెండ్ చేసి వారికి సంబంధించిన పూర్తిగా ఈ యొక్క డీటెయిల్స్ కావచ్చు, కొంతమంది రిలేషన్షిప్లో వచ్చారా, ఆ రిలేషన్షిప్ ఎవరెవరికి ఉంది అనేది పూర్తిగా మొత్తానికి దర్యాప్తు చేస్తారు. దర్యాప్తు తర్వాత దీనికి సంబంధించి అన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పోలీసులు కూడా చాలా ఖచ్చితంగా చెప్తున్నారు, అన్ని విషయాలు కూడా ఆ వెలుగులోకి అంటే బయట పెడతాము, ప్రెస్ మీట్ పెడతాము, ప్రెస్ మీట్ పెట్టి దీనికి అన్ని వివరాలు కూడా బయట చెప్తామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
పవన్, నటీనటులు అండ్ మోడల్స్ కూడా ఉన్నారు అంటున్నారు కదా, దీంట్లో ఓన్లీ టాలీవుడ్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారా, మన కోలీవుడ్ వాళ్ళు కూడా ఉన్నట్టుగా సమాచారం ఏమైనా అందుతుందా?
అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే మాత్రము తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది అంటే సినిమా తారలు అంటే ముఖ్యమైన హీరోయిన్స్ కాకుండా సెకండ్ గ్రేడ్ ఉన్న కొంతమంది హీరోయిన్స్కు కావచ్చు, కొంతమంది సినిమా ఆర్టిస్టులు, మరోవైపు మోడల్స్ కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే మోడల్స్ అంటే సెకండ్ సంబంధించిన కేటగిరీ మోడల్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి మాత్రము ఈ యొక్క ఎవరైతే సినిమా సంబంధించిన తారలు కావచ్చు, మోడల్స్ కూడా ఉన్నారు, చాలా ఖచ్చితంగా మనకు సమాచారం తెలుస్తుంది. అయితే ఎవరు ఉన్నారనేది మాత్రము ప్రధానంగా తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక వార్త వేసేటప్పుడు ఖచ్చితమైన సమాచారం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వారు ఎవరు ఉన్నారు సినిమా సంబంధించిన ఆ ఇండస్ట్రీకి సంబంధించిన తారలు కావచ్చు, మోడల్స్ కావచ్చు, అయితే ఈ యొక్క వివరాలు కూడా పోలీసులు మాత్రం చాలా గోప్యంగా ఉంచుతారు. మరికొద్ది సేపట్లో మాత్రం అన్ని విషయాలు కూడా వెలుగులోకి వస్తాయి. దాని తర్వాత దీనికి సంబంధించి ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఈ యొక్క పార్టీకి సంబంధించి కావచ్చు, అసలు ఈ యొక్క రేవ్ పార్టీ ఎన్ని రోజుల క్రితమే ఈ యొక్క అరేంజ్ చేయాలని చెప్పి కూడా అనుకున్నారు, దాని తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నా, ఇంత పెద్ద మొత్తంలో ఈ యొక్క డబ్బులు ట్రాన్సాక్షన్ అయ్యి ట్రాన్సాక్షన్ సంబంధించిన నేపథ్యంలో ఏ అకౌంట్ నుంచి ఈ యొక్క డబ్బులు ట్రాన్సాక్షన్ అయ్యి దీనికి సంబంధించి ఎంత ఖర్చు అయింది మొత్తానికి కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తారు. దాని తర్వాత ఇందులో ఎవరైతే ముఖ్యంగా ఏ వన్ ఉంటారో అతని పైన చర్యలు తీసుకుంటారు. ఇప్పటికే గోపాల్ రెడ్డికి సంబంధించి ఆ యొక్క వ్యక్తి కూడా మన పోలీసులు పట్టుకునేందుకు కూడా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే జిఎం యొక్క ఫామ్ హౌస్ సంబంధించి చూస్తే గోపాల్ రెడ్డి పేరు పైన ఉంది కాబట్టి గోపాల్ రెడ్డిని పూర్తిగా అదుపులోకి తీసుకుంటే అన్ని విషయాలు కూడా వెల్లోకి వస్తాయి. గతంలో జరిగిన యొక్క రేవ్ పార్టీస్ కావచ్చు, ఇప్పుడు తాజాగా జరిగిన రేవ్ పార్టీస్ కావచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా వెల్లోకి వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గోపాల్ రెడ్డి మాత్రం ఇప్పటికీ అబ్స్కాండింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అతను పట్టుకుంటే మాత్రము అన్ని విషయాలు ఒక మినిట్ టు మినిట్ అసలు గతంలో జరిగిన రేవ్ పార్టీస్ కావచ్చు, ఇప్పుడు జరిగిన రేవ్ పార్టీస్కి ఏమైనా లింక్స్ ఉన్నాయా, ఆ యొక్క ప్రతిసారి యొక్క రేవ్ పార్టీ ఎవరిని ఎవరు నిర్వహిస్తారో ఆ వ్యక్తి ఈసారి కూడా నిర్వహించారా, ఈ యొక్క యొక్క విషయం ఎలా లీక్ అయింది అనే సంబంధించిన విషయం కూడా పూర్తిగా ఆ యొక్క దర్యాప్తులు కూడా వెల్లోకి వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
పవన్, ఏపీ తెలంగాణ నుంచి దాదాపు వంద మంది పార్టీకి అటెండ్ అయినట్టుగా చెప్తున్నారు కదా. సో ఇప్పటి వరకు చూసుకుంటే ఎంతమందిని పట్టుకున్నారు అక్కడ?
అయితే మనకు సమాచారం తెలిసిన ప్రకారం అయితే ఎనభై మందికి పైగా కూడా దీనికి సంబంధించి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా ఇందులో దాదాపు యాభై మంది యువకులే ఉన్నారు. ఎందుకంటే వీరంతా కూడా ఎంగేజ్లో ఉన్నారు. వాసు అనే ఒక వ్యక్తిని కూడా పోలీసులు బర్త్డే నిర్వహిస్తున్న వ్యక్తిని కూడా ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు. అసలు ఆంధ్ర రాష్ట్రం నుంచి కావచ్చు, ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడికి బెంగళూరుకి ఎందుకు వచ్చారు, ఇక్కడనే పార్టీ ఎందుకు నిర్వహిస్తున్నారు, అయితే దీనిపైన కూడా పోలీసులు ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వాసుకు సంబంధించిన నేపథ్యంలో ఈ యొక్క పార్టీ మాత్రం నిర్వహించాలనుకున్నాము. అయితే ఒక హైదరాబాద్ సంబంధించిన వ్యక్తి అతను ఈవెంట్స్ నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈవెంట్స్ నిర్వహిస్తున్న నేపథ్యంలో అతని యొక్క బెంగళూరులో నిర్వహిస్తే చాలా సేఫ్గా ఉంటుంది అనేది మాత్రము ఇటు వాసు పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తాము బెంగళూరుకి యొక్క పార్టీని షిఫ్ట్ చేశాము, షిఫ్ట్ చేసిన నేపథ్యంలోనే ఇలా జరిగిపోయింది, పోలీసులు కూడా వచ్చి రైడ్స్ చేశారని మాత్రం ప్రధానంగా ఇటు పోలీసులకు కూడా స్టేట్మెంట్ ఇచ్చిన ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ యొక్క వాసు బ్యాక్గ్రౌండ్ కూడా పూర్తిగా పోలీసులు ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. వాసు ఎవరు, అసలు ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టి వీళ్ళంతా కూడా సినీ సంబంధించిన ఇండస్ట్రీ కావచ్చు, ఆ యొక్క వ్యాపారానికి సంబంధించిన వ్యక్తుల కుమారులకు కావచ్చు, అంతేకాకుండా రాజకీయ నాయకుల ప్రముఖులకు కావచ్చు, ఎందుకు వీళ్ళకి పార్టీ ఇచ్చాడన్న నేపథ్యంలో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు.
Right right Pavan, thank you. So బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో రేవ్ పార్టీని పోలీసులు ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు భగ్నం చేశారు. జియా ఫామ్ హౌస్ లో బర్త్డే పార్టీ పేరుతో పెద్ద ఎత్తున రేవ్ పార్టీని నిర్వహించారు. ఈ రేవ్ పార్టీలో మందుతో పాటు పెద్ద ఎత్తున డ్రగ్స్ వాడినట్లు గుర్తించారు. జిఆర్ ఫామ్ హౌస్ అనేది హైదరాబాద్ కు చెందిన గోపాల్ రెడ్డికి చెందిందిగా పోలీసుల విచారణలో తేలింది. రేవ్ పార్టీలో పోలీసులకు డ్రగ్స్, కోకైన్ లభ్యమయ్యాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే అధికంగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. రేవ్ పార్టీలో తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన వారు ఉన్నట్లుగా గుర్తించారు. అలాగే ఈ రేవ్ పార్టీలో ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి పేరుతో పాస్ ఉన్న కారు సైతం లభ్యమైంది. ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు నటి హేమ దానికి వివరణ కూడా ఇచ్చింది. అసలు నేను రేవ్ పార్టీకి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. మరోవైపు కాకాని కూడా దీనికి సంబంధించి వివరణ ఇస్తున్నారు. అది నా కారు కాదు, నా స్టిక్కర్ కాదు అంటూ. బట్ పాస్పోర్ట్లో మాత్రం ఆయన పేరే ఉన్నట్టుగా చెప్తున్నారు. సో చూడాలి ఎంతవరకు నిజం అనేది.
ఆ, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you. Hi అండి, ఆ, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you. Hi అండి, ఆ, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు.